నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోని కొన్ని అంటే టీడీపీ ప్రభుత్వం దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. ఆయన మాట్లాడిన మాటలైతే అంటే వాళ్ళు ఒక్కొక్కరు వైసీపీ నేతలు ఎవరైతే అంటే భూ కబ్జాలు కావచ్చు, స్కామ్లు కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తవ్వుకుంటూ పోతే అన్ని బయటకు వస్తుంటే ఈ నేపథ్యంలోనే అరెస్టుల మీద అరెస్టులు చేస్తుంటే అరెస్టులు చేస్తున్నారు. కానీ ఎందుకు అరెస్టులు చేస్తున్నారు? నిద్రపోయే వాళ్ళను కూడా లేపుకొని పోయి అరెస్టులు చేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితి ఎందుకు రావాలని చెప్పి ఇప్పుడు అంబటి రాంబాబు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, అంబటి రాంబాబు వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద అంటే అరెస్టుల మీద అరెస్టులు చేస్తున్నారు. ఇక తర్వాత ఈ ప్రభుత్వం అనేది ఎల్లకాలం ఉండదు. తర్వాత మేము కూడా వస్తాం కదా, అప్పుడు ప్రతీకారం మేము కూడా తీర్చుకుంటాము. ముఖ్యంగా ఇప్పుడు సజ్జల మీద ఇప్పుడు రెండోసారి అంటే నోటీసులు ఇచ్చారు అని నిద్రపోయే వాళ్ళని కూడా తీసుకుని వస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు అని అంబటి రాంబాబు వ్యాఖ్యలను ఎలా చూడాలి మేడం?
ఇక్కడ ఎవరైతే sajjala ramakrishna reddy గారి గురించి అంబటి రాంబాబు మాట్లాడుతూ, అంబటి రాంబాబు గారు లిటరల్లీ సజ్జల రామకృష్ణారెడ్డిని ఇరికిచ్చేశాడు పూర్తిగా. అసలు ఏదో అతను కొన్ని భూములు కబ్జా చేయటం, సజ్జల ఎస్టేట్ అని అక్కడ పెట్టుకోవటం, మరి దాని మీద అక్కడ ఉన్న లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంత వాసులందరూ, వాళ్ళల్లో ఒక అతను రాజు నాయక్ అనే అతను 2022లో అంబటి రాంబాబు గారు ఇంకోసారి మళ్ళీ ఇది వినాలి, లేకపోతే టీవీలో చూడాలి, అతను దాదాపుగా 50 సార్లు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సజ్జల రామకృష్ణారెడ్డి మీద. మరి కానీ ysrcp పార్టీ అప్పుడు అధికారంలో ఉండి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అంటే వీళ్ళే అక్కడ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళే విచ్చలవిడిగా ఒక విధంగా చూసుకోవాలంటే దారి దోపిడీ దొంగల కన్నా కూడా దారుణంగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. లిటరల్లీ అదే జరిగింది. దారి దోపిడీ దొంగలు ఏం చేస్తారంటే అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నదంతా లాగేసుకుంటారు. కానీ వీళ్ళు ఇళ్లల్లో పడి మరీ దోచుకున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి సజ్జల ఎస్టేట్ ఏం చేశాడు కడపలో ఆ ప్రాంతంలో అంటే, నిజంగా అతను అక్కడ దోచుకున్నది దాచుకున్నది అంటే వందల ఎకరాల భూములు. అంటే ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్, అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరికి కూడా భయభ్రాంతులు గురి చేసే విధంగా ఎక్కడ వాళ్ళు దాని మీద సర్వే చేయనివ్వకుండా ఎవరికి వాళ్ళే తప్పించుకున్నారు. కోర్టు ఎంటర్ అయ్యి ఖచ్చితంగా మీరు రెవెన్యూ డిపార్ట్మెంటా ఫారెస్ట్ డిపార్ట్మెంటా మీరు తేల్చుకొని సజ్జల రామకృష్ణారెడ్డిది నాకు నివేదిక ఇవ్వండి అని కోర్టు అడిగిన తర్వాత అప్పుడు వాళ్ళు మనం చూసాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ ఏ విధంగా భూదందాలకు పాల్పడ్డారు. మరి సజ్జల ఎస్టేట్ అంటే అందరికీ తెలుసు, మరి అంబటి రాంబాబు గారికి ఎందుకు తెలియదో ఎవరికి అర్థం కాని విషయం. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు అతను, అంటే ఇది జరగబోతుంది కాబట్టి టీడీపీ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కొంచెం పోలీస్ బందోబస్తు ఎక్కువ పెట్టి కొంచెం పగడ్బందీగా అరెస్ట్ చేయండి సజ్జల రామకృష్ణారెడ్డిని అని అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి నిద్రపోతున్న ysrcp పార్టీ కార్యకర్తలను మేము లేపుకొని మరీ తీసుకొస్తున్నాము, ఖచ్చితంగా దీని మీద మేము పోరాటం చేస్తాము. మరి సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తానంటే మరి తండోపతండాలుగా జనాన్ని తరలించే ప్రయత్నాల్లో మేము ఉన్నాము అని చెప్పేసి మీడియా ముఖంగా అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. మరి దీన్ని బట్టి ఆలోచిస్తుంటే అంబటి రాంబాబు గారు చెప్తున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, మరి లోకేష్ గారిని అడుగుతున్నారు. మరి యువనేత లోకేష్ గారు పోలీసుల్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తున్నారని చెప్పి ఈయన చెప్తున్నాడు. కానీ అక్కడ ఎవ్వరూ కూడా ఏ మ్యానిపులేట్ చేయట్లేదు. ఎవరు చేస్తున్నారంటే ysrcp అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేశారు. కాకీలకి ఖద్దరు తొడిగారు. మరి కాకీలు ఏ విధంగా ఈ రోజున ఒక్కొక్కరు సస్పెన్షన్ గురయ్యి ఈ రోజునే చూసాం. స్వర్ణలత వైజాగ్ సంబంధించిన ఒక పోలీస్ ఆఫీసరు, మరి ఆవిడ అక్కడ ఉన్న లోకల్ పీపుల్ ఫోన్లు చేసి ఒక ముఠా అయితే రన్ చేస్తుందంట, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకుంటుంది. దీని మీద విచారణ జరిపిస్తే ఆవిడ నిజంగా పోలీస్ అధికారి దొంగల ముఠా కాదని చెప్పి బయటకు వచ్చింది. మరి ఆవిడ ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళతో అంటగాగి ఇప్పుడైతే గౌరవ స్పీకర్ ఎవరైతే ఉన్నారో అయ్యన్న పాత్రుడు గారిని బట్టలోడ తీసి లాక్కెళ్తాను నిన్ను అరెస్ట్ చేసని వార్నింగ్ ఇచ్చింది. ఇట్లాంటివి వీళ్ళు పెంచి పోషించి ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసిందంతా ysrcp పార్టీ చేసిందంతా, ఆ రోజున వీళ్ళు స్కామ్లన్నీ చేసింది ఎవరు, నిధుల్ని విధుల్ని దుర్వినియోగం చేసింది ఎవరు, ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, సజ్జల సకల శాఖ మంత్రి సజ్జల. మరి ఆ సకల శాఖ మంత్రి చేసింది ఏంటంటే భూములను అక్రమంగా దోచుకున్నాడు. ఈ రోజున పదే పదే అంబటి రాంబాబు గారు ఇది కరెక్ట్ కాదు, మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకు అన్నీ తెలుసు, మీకు రాజకీయ అనుభవం ఉంది, మరెందుకు మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారని ఈ రోజున ప్రజలంతా క్వశ్చన్ చేసే పరిస్థితి. ఎందుకు మీరు ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయకముందు అరెస్ట్ చేసేస్తున్నారు, ఇంకేం లేదు, మా ప్రజలందరినీ కూడా తండోపతండాలుగా తరలించే ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళు ఏ విధంగానైనా సరే అక్కడ లేని దాన్ని సృష్టించి ప్రజల్లో ఏదో ఒక దురభిప్రాయాన్ని తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం మీద ఎట్లయినా సరే ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకొచ్చి అక్కడ జనాన్ని సమూహపరిచి ఇబ్బందులు గురి చేయటమే తప్పించి అక్కడ క్రమశిక్షణకి లేకపోతే శాంతి భద్రతలు విఘ్నాలు కలిగించే విధంగానే ఉన్నారు తప్పించి ఎక్కడా కూడా వీళ్ళు ఈ రోజున 11కు పరిమితమైనా కూడా ఇంకా బుద్ధి రావట్లేదు అనేది ప్రజలు అనుకుంటున్నమాట.
అలానే రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది. రాజు ఇది ఎంతకాలం ఉండదు ఈ రాజ్యాంగం. అంటే ఇప్పుడు పోలీసులు వాళ్ళ మీద, అంటే కార్యకర్తల మీద అధికారులు రెచ్చిపోతున్నారు. అధికారులు ఇంకా తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడున్నా సరే సప్త సముద్రాలు దాటాయని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఇచ్చినట్టు సేమ్ అంబటి రాంబాబు కూడా సేమ్ అదే స్క్రిప్ట్ ఇప్పుడు యూజ్ చేస్తూ ఉన్నాడు అంబటి రాంబాబు కూడా.
మనం చూస్తుంటే ఈ మధ్య మనం ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. ఎందుకు అరెస్ట్ అవుతున్నారు? వల్లభనేని వంశీని చూసాం, SC ST atrocity. మరి తర్వాత చూస్తే ఎంతమంది ఆ కేసు బయటకు వచ్చిన తర్వాత అతను అరెస్ట్ అయిన తర్వాత అతను చేసిన దుర్మార్గాలు, దోపిడీలు, లేకపోతే భూ రిజిస్ట్రేషన్లో ఉన్న అక్రమంగా వాళ్ళందరూ కూడా వరుసగా వాళ్ళ గోడు చెప్పుకొని బాబోయ్ మేము ఇంతమంది బాధితులు ఉన్నాము, vallabhaneni vamsi వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు బయటకు వచ్చారు. అదేవిధంగా పోసాని కృష్ణమురళి, మరి అతను అరెస్ట్ చేసినప్పుడు ఏం జరిగింది? అతనే ఒప్పుకున్నాడు విచారణలో, నాకు సాక్షి ఛానల్ నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చింది, నేను తిట్టాను, కాకపోతే వాళ్ళు పంపించినప్పుడు దాన్ని విచక్షణ అనేది మర్చిపోయి ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదు, ఇది కరెక్టేనా అనేది నేను విచారించుకోకుండా వాళ్ళు ఏ స్క్రిప్ట్ ఇస్తే అది నేను మీడియా ముందు చెప్పాను. దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ రెడ్డికి ఇస్తే దాన్ని వైరల్ చేస్తాడు సోషల్ మీడియాలో పెట్టని చెప్పి స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు. మరి తర్వాత చూస్తే గుండె నొప్పి నాటకం ఆడాడు, లేకపోతే ఇంకో తలనొప్పి అన్నాడు. తర్వాత ఇప్పుడు బెయిల్ మీద పూచీకత్తు మీద బయటకు వచ్చి ప్రతి వారానికి 2 సార్లు వెళ్ళి అక్కడ సైన్ చేసి పోలీసులు కనిపించి రావాలి. మరి ఎందుకున్నాడంటే అతను నిజం కూడా ఒప్పుకున్నాడు కదా, చెప్పాడు కదా. మరి అంబటి రాంబాబు గారు వినలేదు అవన్నీ. మరి అదే విధంగా ysrcp పార్టీకి సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా ముఖంగా ఒక ములాఖత్కి వెళ్ళి బయటకు వచ్చి మాట్లాడుతూ మమ్మల్ని అలా ఇబ్బంది పెడుతున్నారు, ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మరి పోలీసుల్ని బట్టలోడది సమాజం ముందు నిలబెడతారని మాట్లాడాడు. ఈ రోజు ఏడి మరి విచారణ రమ్మంటేనే రాట్లా. మరి అదే విధంగా చూసుకుంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మరి అతను చేసింది ఏంటి? అక్కడ హెలిప్యాడ్ విషయంలో ఎంత అరాచకం ప్రవర్తించారు వీళ్ళు, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఏ విధంగానైనా వాళ్ళ మీద ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ మరి హోమ్ మినిస్టర్ అనిత గారి మీద, అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ మీద వీళ్ళు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు కానీ పదే పదే మాట్లాడి ఈ రోజున విచారణకు రమ్మంటే ఎక్కడా? మరి అతను ఎక్కడో ముంబైలోనో ఢిల్లీలోనో ఎక్కడో ఎయిర్పోర్ట్లో తిరుగుతున్నాడు అని చెప్పేసి సమాచారం వచ్చింది. మరి అదేవిధంగా బెంగళూరులో ఎక్కడో ఒక మారుమూల ఆటోల్లో తిరుగుతున్నాడు గోవర్ధన్ రెడ్డి అని చెప్పి అతని పరిస్థితుంది. మరి అంబటి రాంబాబు గారు, మరి వీళ్ళందరినీ తీసుకొచ్చి మీరు ప్రజల ముందు నిలబెట్టండి, నిజానిజాలు మీరు నిగ్గుదేల్చండి. ఉట్టి కట్టుకొని ఊరేగుతారంటే మీరు ఉట్టి కట్టుకొని ఊరేగే కదా ఈ రోజున మేము ఊరేగుతూనే ఉంటాం, 30 ఏళ్ళు 300 ఏళ్ళు మా ysrcp పార్టీనే ఉండిద్దనే చెప్పి కదా మీరు ఈ విధమైన పనులన్నీ చేశారు. మీరు ఊహించలేదు ప్రజల్ని ఏ విధంగానైనా సరే. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని మాట్లాడుతూ అదే ఎస్సీలు అదే బీసీల దగ్గర నుంచి ఏ విధంగా భూములు లాక్కున్నాడు ఈ రోజున సరస్వతి పవర్స్. మరి అవన్నీ కూడా వాళ్ళకి పంచివ్వమని ప్రజలు అడుగుతున్నారు. ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పి అప్పుడు అంబటి రాంబాబు గారు ఈ ఎప్పుడైతే ఇతని కేసుల గురించి మాట్లాడుతున్నాడో మరి ఆ కేసుల గురించి పూర్వాపచారాలన్నీ కూడా వాళ్ళు ఏం చేశారు ఏంటనేది ఆ పూర్వాపరాలన్నీ పరిశీలించి తర్వాత ఒకసారి మళ్ళీ మాట్లాడితే బాగుండిద్ది అనేది ప్రజల అభిప్రాయం.
Thank you.
నమస్తే.